He came into the world.
అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా, ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. ఈ ఉదయకాల సమయంలో మాకు మంచి సమయాన్ని ఇచ్చారు. బైబిల్ గ్రంథంలో మా కోసం రాయించిన ఈ మాటలు, కొన్ని మాటలు మేము నేర్చుకుంటుండగా ఈ యొక్క వాక్యాన్ని, ఈ యొక్క మాటలను తండ్రి నాయన బోధించిన నాకు మంచి జ్ఞానం దయచేయండి. అలాగే మంచి విషయాలు తెలుసుకోవడానికి మంచి అవకాశం ఇచ్చినందుకు మీకు ఈ వేలాది స్తుతులు చెల్లిస్తూ ఈ యొక్క సమయాన్నంతటి మీకు అప్పగిస్తూ ఈ యొక్క చిన్ని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. మంచిదండి. ఈ సమయంలో ఒక మంచి పాఠాన్ని నేర్చుకుందాం. సో బైబిల్లో ఉన్న ప్రతి ఒక్క విషయము లేదా వాక్యము దేవుని ద్వారా వ్రాయించబడినది, దేవుడే వ్రాయించినది. అందుకే ఈ అరవై ఆరు పుస్తకాల బైబిల్ గ్రంథాన్ని దేవుడు తను అనుకున్నదేదో మానవాళి పట్ల జరిగించుకోవడానికి లేదా మనుషుల పట్ల తనకున్నటువంటి యొక్క ఆలోచ ఆలోచన లేదా నా కుమారులు నా కుమార్తెలు ఎలా ఉండాలి, ఎలా జీవించాలి, జీవించిన తర్వాత వాళ్ళు ఏదో ఒక రోజు మరణిస్తారు, మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తారు అని తెలుసుకోవాలి. ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడికి వెళ్తారు, ఈ యొక్క మధ్యకాలంలో జీవితము, ఆ యొక్క జీవితంలో జరిగే పరిణామక్రమాలు అన్నీ కూడా బైబిల్లో ఆయా కాలానుగుణంగా వ్రాయబడ్డాయి. ఇప్పటికీ మనకు అరవై ఆరు పుస్తకాల్లో ఉన్న బైబిల్ గ్రంథంలో చాలా విషయాలు ఉన్నాయి.
అవన్నీ కూడాను మనుషుల కోసం దేవుడు వ్రాయించిన మాటలు. బైబిల్ చదివితే దేవుడు మనతో ఏమి మాట్లాడుతున్నాడో అర్థమవుతుంది. దేవుడు మనతో ఏం చెప్తున్నాడో కూడా అర్థమవుతుంది. ఈనాటి మన ముఖ్య పాఠం ఏదనగా, ఈ లోకపు నటన గతించును. ఈ లోకపు నటన గతించును. లోకము నటన గతించును. ఈ పాఠంలో మూడు పదాలు ఉన్నాయి. లోకము ఒకటి, నటన ఒకటి, గతించును. లోకము అనగానే ప్రపంచము, ఈ భూలోకము అంటాం. భూలోకములో ఎవరున్నారు? మనుషులు ఉన్నారు. లోకములో మనుషులు ఉన్నారు. లోకము మరియు మనుషులు. లోకము, లోకంలో ఉన్న మనుషులు. ఇక్కడ మనుషుల గురించి మాట్లాడడం లేదండి. దేవుడు లోకం గురించి మాట్లాడుతున్నట్టు మనము ఆలోచిద్దాం. దేవుడు మాట్లాడుతున్నది ఈ లోకపు నటన గతించును అని అన్నాడా? బైబిల్ గ్రంథంలో ఎక్కడైనా మాట్లాడినట్టు మనము చూసామా, చదివామా? ఆలోచిద్దాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, అపోస్తులైన పౌలు గారు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము. ఏడవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము ఒకసారి చూద్దాం. ఈ లోకము అనుభవించువారు
అమితముగా అనుభవించినప్పుడు
అమితముగా అనుభవింపకుండునట్లును ఉండవలెను. చూద్దాం, చాలండి. ఈ లోకము అనుభవించువారు అమితముగా అనుభవింపునట్టును ఉండవలెను. ఏమి అనుభవిస్తున్నారు ఈ లోకంలో ఉన్న మనుషులు అంటే లోకాన్ని అనుభవిస్తున్నారు. ఆలోచిద్దామండి. మనుషులు అనుభవిస్తున్నది ఏంటి అంటే లోకమును. లోకమును అంటే లోకంలో ఉన్న వాటన్నిటినీ కూడా మనిషి అనుభవిస్తూ ఉన్నాడు. అవునా? ఆలోచిద్దాం. మనిషి ఈ లోకాన్ని అనుభవించాలి అనుకుంటున్నాడు, అనుభవిస్తూ ఉన్నాడు. చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళ దాకా తినడానికి, త్రాగడానికి, మంచి బట్టలు వేసుకోవడానికి, మంచిగా ఇల్లు కట్టుకోవడానికి, పెళ్ళిళ్ళు చేసుకోవడానికి, తర్వాత పిల్లలు కానీ వాళ్ళని పెద్ద చేయడానికి, వాళ్ళను చదివించుకోవడానికి, వాళ్ళు కూడా స్థిరపడడానికి, వారి ఉద్యోగం కోసమని, ఇలా వారి వారి జీవితంలో వారికి ఉన్న పరిధిలో అన్నిటినీ అనుభవిస్తూ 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 ఒకరోజు చనిపోతాడు. అయితే మనిషి యొక్క మూల ఆలోచన ఏంటి అంటే అనుభవించాలి, అన్నిటినీ అనుభవించాలి. ఉదయం లేవగానే టీ తాగాలన్న ఒక ఆలోచన ఉంటుంది, టీ తాగుతాం, అనుభవించాలి. కప్పు టీ తాగుతాం అంతే, కడుపు నిండదు, ఏమి నిండదు. కానీ ఏంటి అంటే టేస్ట్ చేయాలి, కొంచెం కాఫీ, కొంచెం టీ అనుభవించాలి, టేస్ట్ చేయాలి.
అలాగే ఏదే మనకు ఏదైనా మనకు నచ్చిన ఆహారం తినాలి అనిపిస్తుంది, కొంచెమైనా తినాలి. అది ఎలా ఉన్నా కొంచెమైనా తిని టేస్ట్ చేయాలి, ఎలా ఉందో తెలుసుకోవాలి, అనుభవించాలి. ఎన్ని రకాల ఆహారాలు అండి. పది పదహైదేళ్ళు ఇరవై ఏళ్ళ కిందట వెళితే అసలు ఎన్ని హోటల్స్ లేవు ప్రపంచంలో. ఎన్ని హోటల్స్ వచ్చాయి, అన్ని హోటల్స్లోనూ రకరకాల వంటలు. ఇవన్నీ ఎందుకు వచ్చాయి తెలుసా? మనిషి ఈ లోకంలో ఉన్న వాటిని అనుభవించాలి అనుకున్నాడు కాబట్టే వారి ఆలోచన తగ్గట్టుగానే ఈ బిజినెస్ చేసేవాళ్ళు మనిషి తిండి ప్రియుడు అని తెలిసిపోయింది. మనిషి నిజంగా తిండి ప్రియుడా? అవును. రకరకాల వంటలు కోరుకుంటాడు. ఉదయం ఒక వంట, మధ్యాహ్నం ఒక వంట, రాత్రికి ఒక వంట. సోమవారం తిన్నది మంగళవారం తినడు, మంగళవారం తిన్నది బుధవారం, గురువారం, ఇంకా ఆదివారం వస్తే చెప్పాల్సిన అవసరం లేదు. ఇవన్నీ ఎందుకు అంటే మనిషి బ్రతకడానికి అని అనుకుంటారు. కాదండి, అనుభవించాలనుకుంటున్నాడు మనిషి. అనుభవించాలి అనుకున్న ఆ మనిషి ఏదైనా తినాలి, బాగా తినాలి. ఇంకా కొంతమంది బాగా నమిలి తినాలి అంటారు. ఎందుకు? ఆరోగ్యానికి మంచిది, బాగా నమిలి తింటే బాగా అరుగుతుంది. అదేం కాదు, అనుభవించడం, టేస్ట్. కళ్ళు మూసుకొని అలా అలా నములుతూ నములుతూ ఇంకెక్కువ టేస్ట్ చేస్తారు. దానికి కారణం ఏంటంటే రుచిగా, రుచిని ఆస్వాదిస్తారు. ఇదంతా ఏంటి అంటే అనుభవించటం. ఆహారాన్ని అనుభవిస్తున్నాడు, బట్టలు బాగా వేసుకొని అనుభవిస్తున్నాడు, బాగా ఇల్లు కట్టుకొని అనుభవిస్తున్నాడు. ఇదంతా ఏంటి అంటే లోకంలో ఉన్నది, లోకాన్ని అనుభవిస్తున్నాడు ఈ మనిషి. అయితే దేవుడు అంటున్నాడు, ఈ లోకాన్ని అనుభవిస్తున్న మీరు అమితముగా అనుభవింపకుండునట్లు ఉండవలెను. అమితముగా అంటే ఎక్కువగా. ఎందుకు ఈ మాట అంటున్నాడు అంటే, నువ్వు ఎక్కువగా ఏదైతే కావాలి లేదా అనుభవించాలి లేదా తినాలి లేదా కోరుకుంటున్నావో దానికి నువ్వు అడిక్ట్ అయిపోతావు. దాన్ని నువ్వు ఎప్పటికీ కావాలనుకుంటావు, అందులోనే ఉండాలనుకుంటావు, అదే నీకు జీవితాంతం తోడుగా ఉంటుంది అనుకుంటావు. అది మనిషి యొక్క నైజం ఎవరైనా. అయితే దేన్నైతే నువ్వు అనుభవిస్తున్నావో ఈ లోకంలో ఉన్న వాటిని, అది నీవు అమితముగా అనుభవించాలంట. అమితముగానా అంటే అమితముగా అనుభవింపకుండునట్లు, అంటే ఎక్కువగా. మనిషి అమితముగా అనుభవిస్తున్నాడు కాబట్టే దేవుడు అంటున్నాడు, అనుభవిస్తున్న నీవు ఈ లోకాన్ని అమితముగా అనుభవింపకుండునట్లు ఉండవలెను. ఎందుకు ఈ మాట అంటున్నాడు ఆలోచిస్తే, దేవుడు అంటున్న మాట ఏంటంటే, ఈ లోకంలో ఉన్నావే నువ్వు, ఈ లోకం ఎలాంటిది అని నువ్వు అనుకుంటున్నావు? ఈ లోకం నీకు ఏమేమి చేస్తుంది అనుకుంటున్నావు? ఆహారం ఇచ్చింది, ఉండడానికి మంచి స్థలం ఇచ్చింది, ఉద్యోగం ఇచ్చింది, అన్నీ అనుభవిస్తున్నావు. అయితే ఇవన్నీ కూడాను నువ్వు శాశ్వతం అని అనుకుంటే పొరపాటు. ఇవన్నీ శాశ్వతం కాదు అని నువ్వు తెలిస్తే, అది తెలిస్తే నువ్వు ఖచ్చితంగా దేన్ని కూడా ఈ లోకంలో ఉన్న వాటిని తక్కువగా అనుభవించడానికి ప్రయత్నిస్తావు. ఏదైతే నువ్వు తక్కువగా అనుభవిస్తావో అది నీకు దగ్గరగా, పరిమితంగా, శాశ్వతంగా ఉంటుంది అనుకోవు. సాధారణంగా అందరూ అనుభవించే వాళ్ళు ఏమనుకుంటారంటే, ఇది నాది, ఇది నాకే సొంతం, కలకాలం ఇది నాతోనే ఉంటుంది, నేను దీంతోనే ఉంటాను అనుకుంటారు. అందుకే ఎంతోమంది పెద్ద పెద్ద ఇల్లు కట్టుకుంటున్నారు. డూప్లెక్సెస్ అని, అలాంటి ఇలాంటి మోడల్స్ అని, టైల్స్ అని, గ్రానైట్స్ అని, రకరకాల కలర్స్, మోడల్స్. ఎందుకు ఇవంతా ఏంటి అంటే ఉన్నంతకాలం అనుభవించాలి. ఈ అనుభవించడం గురించి దేవుడు అంటున్నాడు డైరెక్ట్గా, ఈ లోకాన్ని నువ్వు ఎన్ని రకాలుగా అనుభవించినా అదంతా కూడాను ఒకనాటికి నీతో ఉండదు అన్న ఉద్దేశంతోనే అనుభవిస్తున్న నీవు అమితముగా అనుభవింపవద్దు అన్నాడు. చూద్దాం, మనిషి ఎలాంటి వాడంటే మానసిక తిండి ప్రియుడు. నిజమే. అంటే ఏంటి? అనుభవించాలి, అనుభవించాలి, తినాలి, తినాలి, తినాలి. అందుకే దీనిపైన ఎన్నో సినిమాలు, కథలు, పాఠ్యపుస్తకాలు తిండిపైననే. బాగా తినాలంట, ఉన్నతకాలం బ్రతికినంతకాలం తినాలి. అందుకే కదా సామెత, కోటి విద్యలు కూటి కోసమే. కూటి కోసమే కోటి విద్యలు అన్నప్పుడు మళ్ళీ తిని ఊరికే ఉండాలి కదా. ఇల్లు కట్టుకోవడం ఎందుకు, పెళ్ళిళ్ళు చేసుకోవడం ఎందుకు, పిల్లలు కనడం ఎందుకు, వాళ్ళు మళ్ళీ పెద్ద పెద్ద చదువులు చదివించుకోవడం ఎందుకు, వారు కూడా మళ్ళీ పెద్ద పెద్ద ఇల్లు కట్టుకోవడం ఎందుకు? తిని తిండి ఉంటే అయిపోతుంది కదా. చిన్న ఏదో లోకంలో ఉన్నది మరియు లోకం అన్నీ గతిస్తాయి. మనిషి గతిస్తాడు తెలుసు అందరికీ. కానీ వాక్యం ఏముంటుందంటే, ఈ లోకపు నటన గతించుచున్నది, ఈ లోకములో ఉన్నదంతయు నటన, మనిషి నటన, మనిషి బ్రతుకు నటన, ఏంటి మనిషి ఆలోచన నటన, మనిషి జీవితమే నటన. విలియమ్స్ షేక్స్పియర్ అని ఒక పోయిటరీ, జీవితం ఒక నటన అన్నాడు. జీవితం ఒక నటన.